కార్మికుల సంక్షేమం కోసం కొత్త చట్టాలు తీసుకువస్తామన్న ప్రధాని మోడీ కేంద్రంలో తీసుకువస్తున్న కార్మికుల చట్టాలు పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉన్నాయి. కార్మికుల చట్టాలు నిర్వీర్యం చేసేలా ఉన్నాయని దక్షిణ మధ్య రైల్వే ఎంప్లాయీస్ మజ్దూర్ యూనియన్ ప్రధాన కార్యదర్శి సిహెచ్ శంకర్రావు అన్నారు. గురువారం రేణిగుంట రైల్వే గ్యారేజ్ రిపేర్ షాప్లో కార్మికుల సమస్యలను ప్రత్యక్షంగా అడిగి తెలుసుకున్నారు. తిరుపతి జిల్లా రేణిగుంట రహదారిలోని railway garage repair shop Mazdoor union కార్యాలయంలో మజ్దూర్ యూనియన్ సిఆర్ఎస్ బ్రాంచ్ అధ్యక్షుడు సదాశివరెడ్డి అధ్యక్షతన గురువారం యూనియన్ సభ్యుల సమావేశం నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా South Central Railway Mazdoor Union general secretary CH Shankarrao పాల్గొని ప్రసంగించారు. ముందుగా టీఆర్ఎస్ నార్త్ కాలనీ, సౌత్ కాలనీలోని క్వార్టర్స్లో పర్యటించి సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రైల్వేలో ప్రభుత్వం నూతనంగా ఉద్యోగులను తీసుకోకుండా కాంట్రాక్ట్ పద్ధతిలో లేబర్ ద్వారా పనిచేస్తూ శ్రమ దోపిడీ చేస్తా ఉందని అన్నారు. ముఖ్యమైన విభాగాల్లో ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా కాంట్రాక్ట్ విధానాల్ని అమలు చేయడం దేశ భద్రతకు ప్రమాదమని హెచ్చరించారు. రైల్వే కార్మికుల భద్రత కోసం మజ్దూర్ యూనియన్ అనేక పోరాటాలు చేసిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రైల్వే వర్క్షాప్స్ డివిజనల్ కార్యదర్శి బుచ్చిరెడ్డి, ఏడీఎస్ టీఆర్ఎస్ బ్రాంచ్ ప్రధాన కార్యదర్శి బాబు, అధ్యక్షులు సదాశివరెడ్డి, ట్రెజరర్ మునికుమార్, మజ్దూర్ యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సీతారాం ఏచూరి జోహార్, సీతారాం ఏచూరి.
నమస్కారం. వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఈరోజు సిఆర్ఎస్ వచ్చిన దానికి. అదేవిధంగా తెల్లవారితోనే క్వార్టర్స్ పోయి విజిట్ చేసి వారి యొక్క సమస్యలు తెలుసుకొని మరియు షాప్ లోపల కూడా అనేక సమస్యలు చెప్పారు. సమస్యలు కూడా ఎక్కువ కూడా ఉన్నాయి సిఆర్ఎస్లో. దాన్ని అన్నింటి కూడా మన శంకర్రావు గారు పరిశీలిస్తారని ఆశిస్తూ.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేసి ఇప్పించడంలో, అదేవిధంగా 104 గ్రేడ్ 3 తన మేధోశక్తి.
10 సంవత్సరాల బీజేపీ ఎన్డీఏ పరిపాలన చూసాం. మొన్న జరిగిన ఎన్నికల్లో తిరిగి ఎన్డీఏకి ప్రజల అధికారం ఇవ్వటం జరిగింది. అయితే కార్మిక వర్గంగా ఈ ఎన్డీఏ 10 సంవత్సరాల పరిపాలనలో ముఖ్యంగా కార్మిక చట్టాల్లో మార్పులు తేవడం, బ్రిటిష్ కాలం నాటి నుంచి పోరాడి తెచ్చుకున్న చట్టాల్లో అనేక మార్పులు చేశారు. ఈ మార్పులు పెట్టుబడిదారి వర్గానికి అనుకూలంగా చేయటం జరిగింది. చట్టం మాత్రం పార్లమెంట్లో కార్మికులకు అనుకూలం అన్నారు, కానీ ఏవైతే సెంట్రల్ కార్మిక సంఘాలు ఉన్నాయో హెచ్ఎంఎస్ కానివ్వండి, ఏఐటీసీ కానివ్వండి, సిఐటి కానివ్వండి, వీటితో సంప్రదింపులు జరపకుండానే ఈ కార్మిక చట్టాలను పార్లమెంట్ ఆమోదించడం జరిగింది. అయితే దాని మీద తీవ్ర నిరసన తెలియజేయటం మూలాన ఈరోజు వరకు కూడా ఆ కార్మిక చట్టాలని అమల్లోకి తీసుకురావడం జరగలేదు. రెండోది, ఈ దేశంలో కార్మిక వర్గానికి ముఖ్యంగా ఈ కార్మిక చట్టాల ప్రకారం వచ్చిన హక్కులు ఏవైతే ఉన్నాయో అవి అమలుపరచట్లేదు. దానికి ఉదాహరణ అనేక రాష్ట్రాల్లో మరి బాయిలర్స్ పేలిపోవటం కానివ్వండి, కర్మాగారంలో మరి ఫైర్ యాక్సిడెంట్స్ కానివ్వండి, కార్మికులు చనిపోవడం కానివ్వండి. అంటే కార్మిక శాఖ ఏదైతే ఉందో ఈ యొక్క చట్టాలు అమలు చేయాల్సిన కార్మిక శాఖ నిర్వీర్యం అయిపోయింది. దాని మూలాన ఈ పెట్టుబడిదారి వర్గాలు ఎవరైతే ఈ పరిశ్రమలు నడుపుతున్నారో వాళ్ళు సరైన వసతులు కల్పించకపోవటం మూలాన, సరైన మరమ్మతులు చేయకపోవటం మూలాన ఈ ప్రమాదాలు జరిగి మరి వందల మంది చనిపోవడం కూడా జరిగింది. రైల్వేలకు వచ్చేటప్పటికీ ఎన్నో ట్రైన్స్ పెరిగినాయి, వందే భారత్ ట్రైన్స్ కూడా పెరిగినాయి, 3 లైన్లు అయినాయి, 4 లైన్లు అయినాయి, రైట్ కారిడార్ వచ్చింది. అయితే ఆర్థిక శాఖ కొత్త పోస్టులు కొత్త వాళ్ళని పెట్టుకోవటానికి అనుమతి లేకపోవటం మూలాన 12 లక్షలు ఉన్న రైల్వే కార్మికులు ఈరోజు 10 లక్షలకి తగ్గటం కూడా జరిగింది. మరి పెరుగుతున్న పనిభారానికి ముఖ్యంగా ఇక్కడ తిరుపతి వర్క్షాప్లో ఈరోజు నేను ఉదయం నుంచి మరి అన్ని షాపులు తిరగటం జరిగింది. ప్రైవేట్ కార్మికులను తీసుకొచ్చి శ్రమ దోపిడీ అయితే విధానం ఏదైతే ఉందో ప్రభుత్వమే చేస్తుంది. కాంట్రాక్ట్ అబాలిషన్ యాక్ట్ని ఏ ప్రభుత్వం అయితే చట్టం తీసుకొచ్చిందో ఆ ప్రభుత్వాలే ఈ కార్మిక వ్యతిరేకంగా కాంట్రాక్ట్ అబాలిషన్ యాక్ట్ వ్యతిరేకంగా పనిచేస్తున్నాయంటే ఇంతకంటే దుర్మార్గం లేదు. వెంటనే మా యూనియన్ డిమాండ్ చేస్తుంది, ఈ ప్రైవేటీకరణ వెంటనే ఆపండి. ముఖ్యంగా సేఫ్టీ డిపార్ట్మెంట్, సిఆర్ఎస్ లాంటి వర్క్షాప్ కానివ్వండి, ప్రొడక్షన్ యూనిట్స్ కానివ్వండి, మరి ఇవన్నీ కూడా మిలిటరీలో ఉండే డిఫెన్స్ ల్యాబొరేటరీస్ కానివ్వండి, ఇవన్నీ ప్రైవేట్ పాలు అవటం మూలాన రేపు దేశానికి అనర్థం జరిగితే మరి ఈ ప్రైవేట్ పెట్టుబడిదారులు ఎవరు కూడా నిలబడరు, కార్మిక వర్గమే బలైపోతుంది, ఈ దేశ ప్రజలు బలైపోతారు. కాబట్టి శ్రమ దోపిడీని ఆపి అట్లీస్ట్ ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగాల్ని ప్రభుత్వం కనుక ఫిలప్ చేయగలిగితే ఈ దేశంలో ఉన్న నిరుద్యోగులకి లాభపడతారు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎవరికైతే ఆ మహాత్ముడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ పాలసీ ఇచ్చారో ఆ పాలసీలో ఆ పోస్టు ఫిలప్ అవడానికి అవకాశం ఉంటుంది. అణగారిన వర్గాలకి దాని మూలాన న్యాయం జరుగుతుందని నేను భావిస్తున్నాను. మేము రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే 1924లో స్థాపించబడిన ఈ ఆర్గనైజేషన్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ముఖ్యంగా ఈరోజు కార్మికులకి డిఏ వస్తుందంటే మేము చేసిన 1960 సమ్మె మూలాన డిఏ వస్తుంది. 68లో మేము సమ్మె చేయడం బట్టి కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయడం జరిగింది. ఈ తర్వాత 74లో మేము సమ్మె చేయడం బట్టి ఉద్యోగస్తులు అనే వాళ్ళకి బోనస్ రావడం కూడా జరుగుతుంది. మరి ఇంకా అనేక కోరికల మీద 8వ వేతన సంఘం రావాలి. మోడీ గారితో మేము మాట్లాడుతున్నాం. మొన్ననే మరి పార్లమెంట్లో 20 సంవత్సరాల తర్వాత మరి తలుపులు మూసేసి కార్మికులు పెన్షన్ లేకుండా చేసిన పథకాన్ని మరి తూట్లు పొడిచారు. దాన్ని మా ఇదివరకు వచ్చే పెన్షన్ తూట్లు పొడిచారు. దాని మీద పెద్ద ఆందోళన చేసిన తర్వాత కొద్దిగా తలుపులు తెరిచి పెన్షన్ ఇవ్వటానికి ఒప్పుకున్నారు. దానికి వేరే పేరు పెట్టారు, యూపీఎస్సీ. అందులో అనేక మార్పులు తీసుకురావాలి, ఖచ్చితంగా తీసుకొస్తాం, తీసుకొచ్చేదాకా పోరాటం చేస్తామని కార్మిక వర్గానికి మేము హామీ ఇస్తాం.